హలో అండి, welcome back to AP Updates official YouTube channel. Guys, మనకు ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి ఏవైతే ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తుందో ఏపీపీఎస్సి, వాటికి సంబంధించి మనకు వయో పరిమితి అనేది పెంచడం అయితే జరిగిందండి కొన్ని పోస్టులకు సంబంధించి, అంటే కొన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి. ఫ్రెండ్స్, ఇక ముందుగా మనకు అప్పర్ ఏజ్ లిమిట్ అంటే ఏజ్ రిలాక్సేషన్ సంబంధించినటువంటి అప్పర్ ఏజ్ లిమిట్ 2 years అయితే పెంచడం అయితే జరిగింది. అది వచ్చేసి యూనిఫామ్ కొలువులకు సంబంధించి. ఒకసారి క్లియర్గా చేద్దాం. దానికి సంబంధించినటువంటి జీవోస్ కూడా ఇక్కడ మెన్షన్ చేస్తానండి క్లియర్గా. ఇక్కడ ఒకసారి మనం వీటికి సంబంధించినటువంటి జీవో ఒకసారి క్లియర్గా మెన్షన్ చేసినట్లయితే, Public Services Direct Recruitment relaxation of upper age limit by the 2 years అండి. 2 years of uniform services, ఏవైతే యూనిఫామ్ సర్వీసెస్ సంబంధించినటువంటి, అంటే డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి పోస్టెస్ ఉన్నాయో వాటికి సంబంధించి మనకు టూ ఇయర్స్ వచ్చేసి ఏజ్ రిలాక్సేషన్, అంటే అప్పర్ ఏజ్ లిమిట్ అనేది రిలాక్సేషన్ అయితే ఇవ్వనున్నట్లు కూడా తెలుస్తుంది. And AP Public Service Commission and other recruiting agencies up to 30/9/2025 వరకు అయితే, అంటే సెప్టెంబర్ వరకు అయితే, వీటికి సంబంధించినటువంటి సెప్టెంబర్ లోపు ఏవైతే నోటిఫికేషన్స్ సంబంధించి ఉంటాయో వాటికి సంబంధించి ఈ టూ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది వర్తించడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి అమెండ్మెంట్ కూడా ఇందులోనే ఉంది అండ్ జీవో ఆర్డర్ కాపీ కూడా ఉండడం జరిగిందండి. ఇవి వచ్చేసి జీవో ఎంఎస్ నెంబర్ 37 ప్రకారం అండ్ కొన్ని జీవోస్ ప్రకారం కూడా డిక్లేర్ అయితే చేయడం జరిగింది. అవి కూడా చెక్ చేసుకోవచ్చు. In the reference of third read above, the orders has been issued enhancing the upper age limit prescribed for various uniform posts and the relevant rules by the 2 years of uniform services recruitment to the notified by the AP Public Service Commission అనేసి ఇవ్వడం జరిగింది. ఏవైతే యూనిఫామ్ కొలువులు లైక్ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఉంటాయో వాటికి సంబంధించి టూ ఇయర్స్ అయితే అప్పర్ ఏజ్ లిమిట్ అనేది వర్తించడం అయితే జరుగుతుంది. అది కూడా మనకు సెప్టెంబర్ థర్టీ వరకు అయితే ఉంటుంది. And the age concession over the above upper age limit was also allowed the categories as provided under the rule of 12 ప్రకారం జరిగింది. And the AP State and Subordinate Services Rule 1996 ప్రకారమే క్లియర్గా ఇక్కడ రావడం జరిగింది. And the Secretary, Andhra Pradesh Public Service Commission, Vijayawada, to the reference fourth read above the brought and above information to the notice of government for giving fresh notifications. ఏవైతే ఫ్రెష్ నోటిఫికేషన్స్ వస్తాయో వాటికి మాత్రమే ఈ 2 years upper age limit అనేది వర్తించడం అయితే జరుగుతుంది. And the government, after careful examination for the matter, has decided to the raise the upper age limit prescribed for the various uniform posts in the relevant rules by 2 years of non, sorry అండి, ఇక్కడ uniform services recruitment to the notified by the AP Public Service Commission and other recruitment ఏజెన్సీకి సంబంధించి ఇవ్వడం అయితే జరిగింది. And the following notification published in the Andhra Pradesh గెజిట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. నోటిఫికేషన్ వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్లయితే, in the In exercise for powers conferred to the provisional to act article 309 of the Constitution of ఇండియాకి సంబంధించి and all other powers and here అంటూ enabling the Governor of Andhra Pradesh సంబంధించి కూడా ఇక్కడ దీని నోటిఫికేషన్ సంబంధించి Indian Constitution of India article 309 ప్రకారం జరిగిందంటూ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ దీనికి సంబంధించినటువంటి అమెండ్మెంట్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. ఇది మనకు చీఫ్ సెక్రటరీ గవర్నమెంట్ నుంచి అయితే రావడం జరిగింది జీవో ఫ్రెండ్స్. అలాగే 34 నుంచి 42 ఇయర్స్కి చేంజ్ చేసినటువంటి అప్పర్ ఏజ్ లిమిట్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది కూడా చూద్దామండి ఫ్రెండ్స్. ఇక వాటికి సంబంధించినటువంటి నెక్స్ట్ వీడియోస్ చెప్తాం మీకు క్లియర్గా.